శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఏఆర్ బుల్స్ సిద్ధవటం భారతి గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
నిమిషము 5 సెకండ్లలో అయిపోయింది.
ఇది అందరికి ఆసక్తే కదా చూడాలని.
ఇప్పుడేం లేదు, ఇప్పుడేం లేదు.
సిద్ధవటం భారతి గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి గంగసాని వివేకానందరెడ్డి గారు ఎగోతంబల్లపల్లి వారి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్ లో. తర్వాత విషయం దేవుడు ఎరుగు మళ్ళా. మూడో జత వారు మారెమ్మ తల్లి ఆశీస్సులతో దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. ఆహా! కేక!
వాళ్ళు చిక్క కొట్టుకున్నారు. వాళ్ళు పిచ్చి
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ జత వారు మారెమ్మ తల్లి ఆశీస్సులతో దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి. ఆహా!
అడుగు ఎంత దూరం మింగుతాడు
కేక!
అది తట్టుకునేది ఇంకా వీరస్వామి పడదే కదా. 70 దాని పనికి వల్ల నచ్చలేకపోయేది బండి బండి ఎందుకు తోడము రేటుకి ఎక్కుతారు బండ.
మూడో 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమనేది మిగిలితే కొడతారు.
35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. ఆహా!
ఆ ఎద్దును గురువు పట్టుకుంటున్నారు, ఎద్దును ఈ ఎద్దును గురువుగా పట్టుకుంటున్నారు. ఆడికి కొంత పడింది.
ఆహా! కేక కెవ్వు కేక.
ఏం లాస్ట్లో కొట్టాలి ఎద్దును, ఎప్పుడు కొడితే దానికి అలవాటు అయిపోయి ఈ నా కొడుకులు ఇద్దేం తెలుసుకుంటాయి కూడా.
కలసపాడు.
ఈ నా కొడుకులు ఎద్దు పెట్టేస్తారు. నేను పోతే
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
5 తగ్గినాయి, 5 సెకండ్లు తగ్గినాయి.
మొదటి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! అబ్బా!
మళ్ళీ ఆపుకోవడమే.
ఆ మూడో జత వారు దారా ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలనా? దారా చెప్తున్నారు.
వానికి పుట్టినట్టు బాగా అతను మన తమ్ముడు
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోయింది మెజార్టీ. మొదటి జత కన్నా నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జతకు ఆ బార్లో 2 నిమిషం 55 సెకండ్లు పట్టింది.
35 సెకండ్లు ముందు, నిమిషం 35 సెకండ్లు.
వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆ టైం ఆడ కలిసి వచ్చింది ఊరికే. ఈడ సెకండ్ పైకి కనీసం అంటే నిన్న ఒక్క నిమిషము 40 సెకండ్లు
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వారు దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల కాడి కట్టుకొని. నాలుగవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో కాడి రెడీగా ఉండాలి. 3 రావాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి గంగసాని వివేకానంద రెడ్డి గారు, తంబల్లపల్లి వారి జత కన్నా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే కమిటీ నిర్వాహకులు విజ్ఞప్తి మేరకు ఆ దేవస్థాన ప్రాంగణంలో బైకులు పెట్టినారంటనా, బైకులన్నీ తీసి బయట పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాహనదారులకు విజ్ఞప్తి, బైకులన్నీ లోపల ఎక్కువగా పెట్టినారంటున్నారు. దయచేసి బండ్లన్నీ మొత్తం బయటకు వేయాల్సింది, బయటకు పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో కాడి దారా ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి వారు బయలుదేరి రావాలా? 10వ రౌండ్ పూర్తిగా టచ్ కావాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బైకులు అడ్డం పెట్టాలా? బైకులు లోపల ఉన్నాయన్నా బయటకు పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కమిటీ వారు బైకులు తీయకపోతే అన్నం పెట్టే చోట అడ్డం ఉన్నాయంట, దయచేసి అర్థం చేసుకుని బయట పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 4 నిమిషాల సమయం, 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఈ చివరికి వచ్చి మరలా తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, సమయం 3 నిమిషాలు. ఆహా! కేక!
ఆపుకొని పోరి, ఆపుకొని పోరి, ఆపుకొని పోతే మళ్ళీ పరిగెత్తాయి. ఆపితే ఉరుకుతే అంతే వేరే లేదు. మళ్ళీ ఇట్లా పోయి రావచ్చు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 11 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు మీరు. ఈ సైడ్ లోపలికి ఎక్కువ వచ్చినారన్న మీరందరూ పైన గోడ మీద కూర్చోపండి. 2 నిమిషాల సమయం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీకాంత్, శ్రీకాంత్
ఆపుకుంటే ఉరుకుతాయి, ఆపుకుంటే ఉరుకుతాయి. ఒక్క నిమిషం అట్లా ఆపితే ఉరుకుతాయి.
13వ రౌండ్ 3255. ఒక్క నిమిషం ఉన్నది. 3002 30 సెకండ్లు మొదలు. 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు బాబు అనుకున్నాడు. 20 పరిగెత్తరా. 10 పక్కన రేఖ. 5 ఒక్క చేత్తో.
ఎన్ని అన్నా? 15? ఏ 15 అయ్యి?
మూడో జత వారు రెడీగా వచ్చినారు నాన్న. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఏఆర్ బుల్స్ సిద్ధవటం భారతి గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికిచ్చిన 15 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 3473 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 250 కోట్ల పొడవులో.